Hi hello welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో iron కడాయిస్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఐరన్కే వెళ్తున్నారు చాలామంది, ఐరన్ కడాయి యూజ్ చేస్తున్నారు కాబట్టి. సో iron కడాయిని ఎలా సీజనింగ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో స్కిప్ చేస్తే మధ్య మధ్యలో చెప్పే టిప్స్ అన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటారనమాట. సో దానికోసమే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ iron కడాయిని ఎలా సీజనింగ్ చేసుకోవాలో కూడా చాలా ఈజీ ప్రాసెస్లో నేర్చుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. First అయితే మనం iron కడాయిని ఎప్పుడైతే తీసుకుంటామో అదే రోజు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోండి. లేదంటే ఇవి మనం చేతులతో పట్టుకున్నా సరే దీనిపైన వాళ్ళు కొద్దిగా ఆయిల్ లాంటిది పోస్తారనమాట. అది మొత్తం కూడా చేతులకి అంటుకుపోయినట్టుగా అయిపోతుంది. ఎక్కడైనా పెట్టినా ఆ ప్లేస్లో కూడా లైట్గా అంటుకుంటుంది. సో ఆ ఇబ్బంది ఏమీ లేకుండా సీజనింగ్ చేసేదానికి ఒక రెండు రోజుల తర్వాత సీజనింగ్ చేయాలి అనుకున్నా సరే ఫస్ట్ అయితే మాత్రం దీన్ని ఒకసారి క్లీన్ చేసేసుకుని ఆయిల్ పెట్టేసి పైన పక్కన పెట్టేసుకోండి. లేదు అంటే ఆ రోజే సీజనింగ్ మొత్తం కూడా స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మీరు ఫస్ట్ అయితే దీన్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. సోప్ వాటర్ వేసేసి నార్మల్గా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో మొత్తం కూడా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసిన తర్వాత ఇలా పూర్తిగా ఆరిపోయింది కదా, ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. సో స్టవ్ పైన పెట్టి ప్యాన్ని ఒకసారి బాగా హీట్ చేసుకోండి. నేనైతే ఇది తీసుకున్న టూ డేస్ తర్వాత ఇలా సీజనింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ముందు ఏ రోజైతే దీన్ని కొన్నానో ఆ రోజే ఒకసారి ఇందులో సోప్ వాటర్ వేసేసి మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక టూ డేస్ తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇలాగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫుల్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి రెండు చెక్కల రసాన్ని కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఒక నిమ్మ చెక్కనైతే ఇందులో వేసేసుకున్నాను. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకున్నాను. సో మరొక నిమ్మ చెక్కనైతే ఆల్రెడీ నేను పక్కన పెట్టి ఉంచుకున్నాను. అందులో రసాన్ని అయితే ఇందులో వేసేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత వీటిని బాగా మరిగించాలి. వాటర్ అనేది మనకి కనీసం ఒక పది నిమిషాల పాటైనా నాన్ స్టాప్గా అలా హై ఫ్లేమ్లో మరుగుతూ ఉండాలి. అలా మరుగుతూ ఉన్నప్పుడు చాలా క్లీన్గా అయిపోతుంది ప్యాన్ మొత్తం కూడా. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేది పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయింది. నేనైతే ఒక పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ ఓవర్ హీట్ ఉంటే మనకి ఆవిరి అనేది చేతికి పట్టేస్తుంది కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మరొక నిమ్మ చెక్కను పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోర్క్ అయితే అటాచ్ చేశాను. ఫోర్క్ అటాచ్ చేసి ఇలా మొత్తం కూడా ప్యాన్ మొత్తం కూడా ఇలాగా రుద్దుతూ ఉండాలి. ఇలా మనం క్లీన్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా ప్యాన్ని. అంటే అంచులో మొత్తం కూడా బ్లాక్గా ఉంటుంది కాబట్టి అంత ఫుల్గా వాటర్ వేయలేం కాబట్టి అలాంటిది మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ కాస్తంత హీట్ తగ్గిన తర్వాత ఇలాగా బయటికి వేసేయండి. చూసారు కదా ఎంత బ్లాక్గా ఉందో వాటర్ మొత్తం కూడా. అంటే ఇందులో ఉన్న ఈ బ్లాక్నెస్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ఇలాంటి కడాయి యూజ్ చేసేటప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో మన నేనైతే ఇప్పుడు మీకు చూపించేది నార్మల్ కడాయి అండి, నార్మల్ ఐరన్ కడాయి. సో మనకి క్యాస్ట్ iron కూడా వస్తుంది కాబట్టి అది మరొక ప్రాసెస్లో చేసుకోవచ్చు, అది ఇంకా ఈజీగా ఉంటుంది. క్యాస్ట్ iron కంటే నార్మల్ ఐరనే చాలా మంచిది మనం రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవడానికి. క్యాస్ట్ iron అనేది కొన్ని కెమికల్స్ కలిపి ప్రిపేర్ చేస్తారంటారు, దానికోసం క్యాస్ట్ iron అనేది అంత హెల్తీ కాదని నా ఉద్దేశం. కావాలి అంటే అందులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే తక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే డైలీ యూస్కి కాకుండా అప్పుడప్పుడు రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటే పర్వాలేదు. అలాగే మనం క్యాస్ట్ ఐరన్లో కానీ నార్మల్ ఐరన్లో కానీ వేసినప్పుడు అందులో మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు ఎక్కువ టైం అందులో ఉంచేయకుండా, అంటే ఈవినింగ్ వరకు ఉంచకుండా మనం ఎప్పుడైతే రెసిపీ ప్రిపేర్ చేసామో అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ వన్ అవర్ తర్వాత కానీ ప్యాన్ నుండి ఒక బౌల్లోకి అయితే సెపరేట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పుని వేసుకుని సోప్ లిక్విడ్తో మొత్తం కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా బ్లాక్నెస్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత మరొకసారి కొద్దిగా సోప్ పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసేసుకోండి, సరిపోతుంది. మనం ఇలా సీజనింగ్ చేసుకున్న దాన్ని వెంటనే మనం కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకున్నా సరే ఇందులో నుంచి ఎలాంటి బ్లాక్నెస్ కానీ స్మెల్ కానీ ఏమీ ఉండదు. సో దీన్ని మనం అసలు సీజనింగ్ అనేది చేయకుండా ఎలాంటి రెసిపీ మాత్రం చేయకూడదండి. అసలు అలాంటి రెసిపీ తినకూడదు కూడా. ఏదైనా చేసినా సరే దాని స్మెల్ అనేది అస్సలు బాగోదు. ఈ సీజనింగ్ చేయని కడాయినైతే, ఐరన్ కడాయినైతే అస్సలు యూజ్ చేయకండి. సో ఇలాగా నేను నార్మల్ ఐరన్ కడాయినైతే మొత్తం కూడా క్లీన్ చేసేసాను కదా, చాలా నీట్గా కడాయి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ప్రతిరోజు రెసిపీ ప్రిపేర్ చేసుకుంటే పర్వాలేదు, ఇలా ఉంచేసుకోవచ్చు. అలా కాదు ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఈ కడాయిని యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం దీనిపైన ఆయిల్ అప్లై చేసేసి, అంటే బయట అవసరం లేదు పెద్దగా, లోపల మాత్రం వేసుకోండి. లైట్గా ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకుంది మనం వన్ ఇయర్ తర్వాత తీసినా సరే కొంచెం కూడా తుప్పు అనేది లేకుండా స్టార్టింగ్లో ఎలా ఉందో అలానే ఉంటుంది. సో ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ని మనం ఎలాగ సీజనింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా నేను నా దగ్గర ఉన్న ఐరన్ కడాయినే చూపిస్తున్నాను, క్యాస్ట్ iron అయితే నా దగ్గర లేదు. సో ఒకవేళ ఎవరైనా క్యాస్ట్ iron తీసుకుంటే ఈ టైప్లో చేసుకోండి. క్యాస్ట్ iron స్టవ్ పైన పెట్టేసి ప్యాన్ని దాన్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ పీల్ని వేసుకోండి. సో ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకుని, బాగా పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి సరిపోతుంది. పీల్ని మొత్తం ఇందులో వేసేసి ఆనియన్ పీసెస్ని కూడా కట్ చేసి పక్కనే పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే ఆనియన్ పీల్ని వేసేసి మొత్తం కూడా కలిపి వేయించుకోవాలి. దీన్ని కూడా స్టార్టింగ్లో మనం ముందు క్లీన్ చేసేసుకోవాలన్నమాట. సోప్ వాటర్తో క్లీన్ చేసుకుని అది పూర్తిగా ఆరిన తర్వాత ఇలా స్టవ్ పైన పెట్టి సీజనింగ్ చేయడం కోసం ఇలాగా మొత్తం కూడా ఆనియన్ పీల్ని వేయించేసిన తర్వాత అదే ప్యాన్లో ఇంకా ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేకుండా కొన్ని ఆనియన్ పీసెస్ని కూడా వేసేసుకుని వీటిని కూడా పూర్తిగా వేగిపోయే వరకు వేయించేసి వీటిని కూడా సెపరేట్గా తీసేసుకుని అప్పుడు మీరు ఒకసారి వాష్ చేసి ఇంకా డైలీ కూడా రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నేనైతే ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసి దీన్ని కూడా ఒకసారి పూర్తిగా వాష్ చేసేసాను. అంటే మీకు చూపించడం కోసం వేరొక కడాయిని తీసుకుని క్యాస్ట్ iron అయితే ఇలా చేయండి అని చెప్పడం కోసం అలా క్లీన్ చేసి చూపిస్తున్నాను. సో ఆ ప్రాసెస్లో చేస్తే క్యాస్ట్ ఐరన్కి సరిపోతుంది. ఫస్ట్ నార్మల్గా నేను నార్మల్ iron అయితే ఫస్ట్ చూపించిన ప్రాసెస్లో చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా iron కడాయిని ఎలా సీజనింగ్ చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.